Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇదొక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజనేట్ అవుతుంది. రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, vastu pyramids, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ మీ person energies two of swords energy, four of cups. Okay, so two of swords energy. Present me person మీకు ఇన్ కేస్ తను కమ్యూనికేట్ చేసిన మెసేజ్ ఆర్ కాల్ పంపించిన తను మీకు ఏ విధమైన కమిట్మెంట్ ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్. బట్ ఈ పర్సన్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని అసలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. తను చాలా స్ట్రగుల్ అయితే పడుతున్నారు, బట్ స్టిల్ హీలింగ్ ఫేస్లో అయితే ఉన్నారు. బట్ ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఈ పర్సన్ కంప్లీట్లీ మీకు ఎడిక్ట్ అయ్యారు. బట్ ఈవెన్ దో ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. బట్ మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు. అండ్ మిమ్మల్ని ఒక మ్యారేజ్ కమిట్మెంట్ మీకు ఇవ్వాలి అని కూడా చూస్తున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్కి టైం అనేది కావాలి. With devil card and two of cups, ఈ పర్సన్ మీకు పాస్ట్ లైఫ్ కనెక్షన్, మీ ఇద్దరి మధ్య ఉన్నది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక లస్ట్ఫుల్ అండ్ ప్యాషనేట్ ఎనర్జీ కూడా ఉంది మీ ఇద్దరి మధ్య. అండ్ మీరు కూడా ఒక రొమాంటిక్ పర్సన్, ఒక అట్రాక్టివ్ పర్సన్, ఒక financially independent and abundant person. And me nurturing energies మీ పర్సన్ని అసలు ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ మాటలే గుర్తొస్తూ ఉంటాయి, మీ మీరిచ్చే మీరు వేసే చిన్న చిన్న జోక్స్ గుర్తొస్తూ గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అండ్ పదే పదే మీరే గుర్తొస్తున్నారు. సో అందుకే మీతో ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు with fool card and eight of pentacles. Eight of pentacles, ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. మేబీ తన జాబ్ ఆర్ బిజినెస్ అండ్ చాలా ఎఫర్ట్స్ కూడా పెడుతున్నారు ఈ రిలేషన్షిప్ పైన. బట్ మీ విషయానికి వస్తే మిమ్మల్ని చాలా వెయిట్ చేపిస్తున్నారు మీ పర్సన్. ఈ వెయిటింగ్ పీరియడ్ అండ్ ఈ జస్టిస్ జరిగే లోపు మీరు మూవ్ ఆన్ అయిపోయే ఛాన్సెస్ కూడా కనబడుతున్నాయి ఇక్కడ. మూవ్ ఆన్ అయిపోవాలి అని ఎందుకు అనిపిస్తుంది అని అంటే మీ పర్సన్ ఒక కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. చాలా slow moving energy and even though మీ ఇద్దరు ఒకరికొకరు విష్ ఫుల్ఫిల్మెంట్ అయినా కూడా ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి చాలా టైం అయితే పడుతుంది. ఎందుకంటే మీ పర్సన్ చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. అసలు మిమ్మల్ని ఈ పర్సన్ ఎలా చూస్తున్నారంటే ఈ లవ్ అండ్ కమిట్మెంట్ మీకు లైఫ్ అనేది లైఫ్ అన్నట్టు అనిపిస్తుంది. బట్ ఈ పర్సన్ లైఫ్లో నుండి ఎవరైతే వాక్ అవే చేశారో దాని తర్వాత ఈ పర్సన్కి ఈ love and affection or commitment ఇవన్నీ కూడా జస్ట్ ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అని అనిపిస్తుంది మీ పర్సన్కి. సో అయినా కూడా ఇక్కడ మీకు ఇద్దరికి రీయూనియన్ అనేది ఉంటుంది. బట్ ఈ పర్సన్ స్లోగా తీసుకెళ్తారు ఈ కనెక్షన్ని, బట్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. అది ఏదైనా అవనివ్వండి, మీరే తనని మ్యారేజ్ చేసుకోమని అడగచ్చు, లేదా తను వచ్చి మిమ్మల్ని చేసుకోమని అడగచ్చు. సో అలా ఏదో ఒకటి జరుగుతుంది, మొత్తానికి మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుంది. ఎందుకు అని అంటే ఇది ఒక past life connection, divine counterparts మీరు with two of cups energy. ఇక్కడ మీ పర్సన్ కూడా మీకు కంప్లీట్లీ ఎడిక్ట్ అయి ఉన్నారు. అంటే తను మిమ్మల్ని ఒక ఫ్యూచర్ స్పౌస్లా చూస్తున్నారు. ఓకే, తన బిలీఫ్ సిస్టమ్ తనకున్నా కూడా మిమ్మల్ని తన ఫ్యూచర్ స్పౌస్లా చూస్తున్నారు. And that third party situation is completely closed అనమాట ఇక్కడ. అండ్ మిమ్మల్ని తన లైఫ్లోకి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ రీయూనియన్ తప్పకుండా అయితే అవుతుంది. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది మీకు ఒక పెద్ద ప్రాబ్లంగా తయారవచ్చు. కానీ అది మీరు అనుకోకుండానే వచ్చేస్తుంది కమ్యూనికేషన్ అనేది. ఓకే, సో ఈ పర్సన్ మీకు ఒక లవ్ ఆఫర్తో మీ ముందుకు వస్తారు. బట్ మీరు అంతవరకు వెయిట్ చేస్తారా లేదా అనేది అక్కడ మీ డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని తప్ప ఇంకెవరిని తన లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. మీరు ఒక queen of pentacles energy and ఈ పర్సన్ ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ. ఈ empress and em emperor energies కూడా కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి, king and queen energies. So marriage compatibility అనేది కనిపిస్తుంది ఇక్కడ. బట్ స్లో మూవింగ్ వల్ల మీకు నమ్మకం అనేది తగ్గిపోయింది. బట్ ఈ పర్సన్ సడన్గా మీకు మెసేజ్ చేస్తారు, నేను రెడీ ఫర్ కమిట్మెంట్, మీరు రెడీగా ఉన్నారా, అలాంటి ఇదైతే వస్తుంది, మెసేజ్ అయితే వస్తుంది. సో చాలా ప్యాషనేట్ ఎనర్జీతో ఉన్నారు ఈ పర్సన్. మీతో టైం స్పెండ్ చేయాలని చాలా ప్యాషనేట్గా ఉన్నారు. ఎస్, మీరు divine counterparts, king and queen of cups with two of cups. So ఇది divine masculine, divine feminine energies maybe. Okay, so ఈ అసలు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది అని అనుకుంటే ఈ పర్సన్ ఎక్కడో స్టక్ అయిపోయారు. అరౌండ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మీ పర్సన్ మీకు కమ్యూనికేట్ చేయట్లేదు. సో బట్ మీరు ఇక్కడ వరీ అవ్వాల్సిన విషయం అయితే లేదు. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు తప్పకుండా కమ్యూనికేషన్ అనేది వస్తుంది. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కాదు, వీళ్ళు కాంటాక్ట్లోనే ఉండి కమ్యూనికేషన్ డ్రై కమ్యూనికేషన్ అనమాట. అంటే రెగ్యులర్ కమ్యూనికేషన్ అనేది ఉండట్లేదు మీ ఇద్దరి మధ్య. సో అలాంటి సిచ్యువేషన్ అనేది తప్పకుండా ఇంకా ఎండ్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ మీ ముందుకు ఒక ఆఫర్తో రాబోతున్నారు. And at the same time ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు. బట్ మీరు ఏం డిసైడ్ చేసుకుంటారు అనేది అది మీ డెసిషన్. సో ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో నుండి సంబడి వాకవే చేశారు, ఎవరో ఒక పర్సన్ వాకవే చేశారు. అప్పటి నుండి ఈ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ అంటే కొంచెం దూరంగా ఉంటున్నారు. అంటే ఏదైనా తనకి ఒక మైండ్లో ఒకటి వచ్చింది ఏంటంటే, తను ఏదైతే ఎక్కువ కావాలనుకుంటారో వాళ్ళు దూరం అయిపోతారు అన్న కాన్సెప్ట్ మీద ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు మీ పర్సన్. సో అందుకే మీతో ఎప్పుడైనా డీప్ కాన్వర్సేషన్ జరిగిన తర్వాత next two or three days మీతో మాట్లాడరు. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. ఎందుకు అని అంటే ఈ పర్సన్కి కూడా ఎమోషన్స్ ఎక్కువ కాబట్టి ఆ ఫీలింగ్స్ ఎక్కువ. ఈ కాన్వర్సేషన్ ఎప్పుడైతే డీప్గా వెళ్తుందో మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ నాకు కమిట్మెంట్ ఇవ్వచ్చు అని మీరు రెడీ అవుతారు కమిట్మెంట్ తీసుకోవడానికి. బట్ నెక్స్ట్ డే ఈ పర్సన్ కమ్యూనికేషన్ స్టాప్ చేస్తారు. ఆ స్టాప్ చేసిన తర్వాత మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ అసలు ఏంటిది, నాతో ఆడుకుంటున్నారా, నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారా ఏంటి అనేది మీకు చాలా డిస్టర్బింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ కూడా నడుస్తూ ఉంటాయి మీ ఇద్దరి మధ్య. మీరు అడగచ్చు, ఏదైనా హెల్ప్ కావాలంటే వస్తావు, లేకపోతే రావు, అలాంటివి చెప్పొచ్చు మీరు. సో అలాంటివి అడగచ్చు మీరు, అండ్ మీ పర్సన్ దానికి హర్ట్ అవ్వచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా రాబోతున్నాయి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. బట్ ఈ పర్సన్ మీకు కమ్యూనికేషన్ అయితే పంపుతారు, అదైతే నో డౌట్. ఓకే, మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మీకు దగ్గర అవడానికి ట్రై చేస్తారు. But completely in a different way. మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలి, మిమ్మల్ని ఎలా ఈ ప్రపోజల్కి ఒప్పించాలి, ఎప్పుడు ఒప్పించాలి అనేది కూడా మీ పర్సన్ కంప్లీట్లీ ప్లాన్లు వేసుకుని ఉన్నారు ఇక్కడ. ఆ ప్లాన్ ప్రకారం ఈ పర్సన్ వెళ్తారు. ఓకే, ప్రజెంట్ ఈ person maybe out of station అయి ఉండొచ్చు, లేదా మీకు డిస్టెన్స్ రిలేషన్ అయి ఉండొచ్చు. ట్రావెల్ కనిపిస్తుంది ఇక్కడ. బట్ ఈ పర్సన్ ఎక్కడున్నా కూడా మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ మీకోసం ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీకు కమ్యూనికేషన్ లేక మీకు ఏ విషయం తెలియట్లేదు. బట్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పర్సన్ దగ్గర నుండి ఒక లాంగ్ కాన్వర్సేషన్ అయితే రాబోతుంది. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.